Hi friends, welcome to Aasritha's creations. ఇక్కడ నేను చూపించబోయే పౌడరు ప్రతిరోజు మనం చేసే వంటలో ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుందండి. దీనివల్ల మనం ఐరన్ కంటెంట్ పెరుగుతుంది. దానివల్ల కావాల్సినంత ఐరన్ మనకు దొరికినప్పుడు బ్లడ్ కూడా పెరిగే అవకాశం ఉందండి. చాలామంది హీమోగ్లోబిన్ అదేవిధంగా ఐరన్ డెఫిషియన్సీతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ పౌడర్ను ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే అతి తక్కువ ఖర్చుతో మనము సంవత్సరం అంతా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. చాలామందికి మెడిసిన్స్ వేసుకోవడం ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు కూడా దీన్ని వాడుకోవచ్చు. చింతపండుతో పని లేకుండా ఇది వేసుకోవచ్చు. చింతపండు ఎక్కువ వాడడం వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయని చెప్తున్నారు కదా. మనము కూరల్లో ఎంత వీలైతే అంత చింతపండు తగ్గించుకొని ఈ పౌడర్ని యూజ్ చేసుకోవడం అనేది చాలా చాలా మంచిది. అది ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనము సీజన్లో దొరికే పచ్చి మామిడికాయలు తీసుకొచ్చుకొని చక్కగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఇలా తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత పైనుండే తొక్కలంతా పీల్ చేసుకోవాలి. ఇక్కడైతే ఒక్కొక్క కాయ కేజీ ఉండేటట్లుంది. చాలా చాలా పెద్ద కాయలు నేను ఫ్రెష్గా తోటలోంచి పెరుక్కొచ్చుకున్నటి చాలా బాగున్నాయి. ఇలాంటి కాయలు మనం దొరికినప్పుడైతే ఖచ్చితంగా తెచ్చుకొని వాడుకున్నామంటే మనకు సంవత్సరం అంతా చింతపండుతో పని లేదు. అదేవిధంగా కూరల్లో ఇది ఒక స్పూన్ కలుపుకున్నామంటే చక్కటి రుచితో పాటు మన బాడీకి కావాల్సిన ఐరన్ కూడా లభిస్తుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో మనము దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ వరకు చక్కగా నిలువ ఉంటుంది. ఎలాంటి పురుగు పట్టదు. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఖచ్చితంగా మీరు చేసుకోండి. నేను సంవత్సరం చేసి పెట్టుకుంటాను. పౌడర్ అనే కాదు, ఒరుగులు కూడా చేసుకోవచ్చు. ఆ ఒరుగులైనా కూడా ఈజీనే. ఏది కావాలంటే అలా నిల్వ పెట్టుకొని మనము వాడుకోవచ్చు. సంవత్సరం అంతా మనకు మామిడికాయలు దొరకవు కదా, అందుకోసమే మనము amchure powder అదేవిధంగా ఒరుగులు కూడా ఎలా చేయాలో చూసేద్దాము. ఎంతో ఈజీ అండి. ఈ విధంగా తొక్కంతా తీసిన తర్వాత అదే పీలర్తో ఇలా గ్రేట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పీలర్తో చేయడం వల్ల పల్చగా అనేది వస్తుంది, తొందరగా ఆరే అవకాశం ఉంది. అందులో ఈ సంవత్సరం చాలా చాలా ఎండలు కదా, ఒక టూ డేస్లోనే బాగా ఎండిపోయాయి. అసలు ఎండ లేని వాళ్ళ కోసం కూడా వేరే వీడియో చేస్తున్నాను, అది కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా అంతా పీల్ చేసుకోవాలి. దీంట్లో ఏం మనము ఇప్పుడు ఉప్పు పసుపు లాంటిది ఏమీ కలపము. ఈ విధంగానే డైరెక్ట్గా ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీరు గమనిస్తే తెలుస్తుంది, మా ఇంట్లోకి డైరెక్ట్గా ఎండ వచ్చేస్తుందండి. నేను ఉదయాన్నే మామిడికాయలు తురుముతూ ఉన్నాను, నేరుగా ఇంట్లో హాల్లోకి వచ్చేసింది. ఎండ బాగా ఉంటుంది మా ఇంట్లో కాబట్టి ఏం ప్రాబ్లం లేకుండా ఏదైనా చక్కగా ఎండబెట్టుకోవచ్చు. ఒక టూ డేస్ తర్వాత చూస్తే ఇలా అంతా బాగా ఎండి చక్కగా ఇలా మనము చేత్తో ఇలా అన్నప్పుడు ఫట్ అనే సౌండ్తో విరగాలి. అలా వచ్చే వరకు ఎండబెట్టుకోవాలండి. ఎండ తక్కువగా ఉంటే త్రీ ఫోర్ డేస్ పడుతుంది. పెట్టేటప్పుడు కూడా పల్చగా ఒకదాని మీద ఒకటి లేకుండా నీట్గా అరేంజ్ చేయండి. ప్లేట్లలో బాగా ఎండిపోతాయి త్వరగా. నేను ఇలా ఎండ రెండు ప్లేట్లలో ఈ విధంగా ఎండబెట్టేసుకున్నాను. ఇలా బాగా ఎండిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని మనము చక్కగా గ్రైండ్ చేసుకోవడమే. ఎక్కువ క్వాంటిటీలో మనం నిల్వ చేసుకునేటట్టయితే ఒక టీ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకొని చక్కగా పౌడర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎక్కువ క్వా క్వాంటిటీ తీసుకున్నప్పుడు ఒక బాటిల్ బయట పెట్టుకొని ఒక బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా వాడుకోవచ్చు. చాలా హెల్దీ అండి. ఖచ్చితంగా మనకు మామిడికాయలు దొరికిన సీజన్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మజ్జిగలో కూడా కలుపుకొని తాగొచ్చండి.
అదేవిధంగా పులిహోర కూడా చేసుకోవచ్చు. అన్నంలో ఈ పౌడర్ కలుపుకొని మామూలుగా పోపు పెట్టుకోవడమేనండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.